మనం తీసుకున్న చర్యలు భవిష్యత్ తరాలు ప్రశంసించాలి. మేము అధికారంలో ఉన్నాం కాబట్టి నీకు సంబంధం లేదు, మా ఇష్టం ఉన్న విధంగా వ్యవహరించాం, అహంకారం ప్రదర్శిస్తే సమాజానికి మేలు జరగదు అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మాజీ మంత్రి నిరంజ‌న్ రెడ్డి మండిపడ్డారు. తెలంగాణ భవన్లో నిరంజ‌న్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ నాయకత్వంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఎన్కౌంటర్ ఎందుకు జరగలేదు? ఎందుకు నక్సలిజం విస్తరించలేదు? రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశంగా భావించి ప్రజల అవసరాలను తీర్చడం ద్వారా పరిష్కారం చూయించాం. ఇది దేశవ్యాప్తంగా ఇది అమలు కావాలని కోరుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం ఉన్న దేశాలలో పోటీపడి ఆర్థిక సంపదను పెంచుకుని ప్రజల పాత్రను, ప్రజల ఆస్తులను పెంచిన దేశాలు ఆర్థిక మాంద్యాలను తట్టుకుని నిలబడుతున్నాయి. అయితే ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి అని నిరంజ‌న్ రెడ్డి సూచించారు.
నేను ఒక కాంగ్రెస్ని డిఫెండ్ చేయడానికి మాట్లాడతలేను. అది ఈ దేశంలో ఏ పార్టీ అయినా కావచ్చు, ఇప్పుడు ఉన్న పార్టీలు కావచ్చు, రేపు 100 పార్టీలు పుట్టవచ్చు. ఆ రాజకీయ పార్టీలకు ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో ఆ స్పేస్ ఉంది. వాళ్ళు ప్రజాభిమానాన్ని గెలిచి అధికారంలోకి వస్తారా రారా అనేది వాళ్ళ తాహతును బట్టి, వాళ్ళ విధానాలు ప్రజలను ఆకర్షించే తీరుని బట్టి, వాళ్ళ చిత్తశుద్ధిని బట్టి, ప్రజామోదాన్ని బట్టి ఉంటుంది అంతే. కానీ నేను వద్దనుకున్నా కాబట్టి ఆ పార్టీ అంతరించిపోదు, నేను కోరుకున్నా కాబట్టి ఆ పార్టీ ఉజ్వల భవిష్యత్తు ఉండదు. మరి కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పి మీరు నినాదాలు ఇచ్చినారు, ఏమైంది? ఓ 20-25 సీట్లు మొన్న తక్కువ వస్తే మోడీ గారి ప్రభుత్వం అవుట్ ఉండనే ఉండదు, లేనే లేదు. మీరు 40 సీట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్న అవహేళన చేస్తుంది, వాళ్ళ 100 సీట్లకు వచ్చింది. వాళ్ళ కూటమి కలుపుకుంటే 20-25 సీట్ల తేడాతోనే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం మోడీ గారితో నడుస్తూ ఉంది. అంటే వాళ్ళు లేకుండానే చేస్తామనేటువంటి మాట ఎంత అసంబద్ధమైనదో, ఎంత తప్పో, ఎంత తర్కానికి నిలవదో చెప్పడానికి నేను ఉదాహరణ చెప్తున్నా. అట్లే భారతదేశంలో 2026 మార్చి కల్లా మొత్తం ఏరేస్తాం మావోయిస్టులను అనేటువంటి ఈ థియరీ కూడా ఆచరణలో ఇది కరెక్ట్ కాదేమో, కేంద్ర ప్రభుత్వం మరోసారి పునరాలోచన చేయాలని డిమాండ్ చేస్తాను. వ్యక్తులను నిర్మూలించడం ద్వారా మీరు ఒక సైద్ధాంతిక ప్రాతిపదికను లేదా ఒక తాత్విక చింతనను వాళ్ళు విశ్వసించేటువంటిది, మీకు విశ్వాసం లేకపోవచ్చు, నాకు లేకపోవచ్చు, ఇక్కడ ఉన్న మీకు లేకపోవచ్చు, కానీ అదొక తాత్విక చింతన, అదొక తాత్విక జ్ఞానము, అదొక రాజకీయ విశ్వాసం అనేటువంటి నమ్మే ఇవాళ అనేక మంది అసూలు బాస్తున్నారు కదా. వాళ్ళు ఆకర్షణల కోసం రావట్లేదు కదా. అందులో మన తరానికంటే ముందు వాళ్ళు, మన తరం వాళ్ళు, మన తర్వాత తరం వాళ్ళు కూడా ఎందుకు ఆకర్షితులవుతున్నారు? మరి నిజంగానే వెలకట్టలేని త్యాగాలని తెలిసి కూడా, మరణమే ఉంటుంది అని తెలిసి కూడా మరి విద్యాధికులు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, ఉన్నత ఉద్యోగాలు వదిలిపెట్టిన వాళ్ళు, ఉన్నత చదువులు వదిలిపెట్టిన వాళ్ళు, ఎటువంటి వాళ్ళు మెడికల్ లాంటి వాళ్ళు అన్ని తరాలలో కూడా మనం చూస్తే ఆ సిద్ధాంతంతో ఏకీభావం ఉండేవాళ్ళు ఉండొచ్చు, లేకుండే వాళ్ళు ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ మెడికల్ లాంటి వాళ్ళంతా కూడా ఎందుకు ఆకర్షించబడుతున్నారు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఏనాడు కూడా ఎందుకు దృష్టి పెడతలేదు? ఎటువంటి జ్ఞాన సంపద మనం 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 చంపేసుకుంటున్నటువంటిది ఎటువంటి జ్ఞాన సంపద ఇవాళ? మీరు ఏం చేస్తే ఇంత జ్ఞాన సంపన్నులు వస్తారు సమాజంలో? దేశానికే కాదు ప్రపంచానికి కూడా తమ జ్ఞానం ద్వారా దిశానిర్దేశం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళని వాళ్ళ మనం చంపుకుంటున్నాం. ఇది ఎంతవరకు సబబు? ఇది నా ప్రశ్న కాదు, ఇవాళ సమాజం నుంచి వస్తున్నటువంటి ప్రశ్న, అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. ఈ మధ్యకాలంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మనం అనుకుంటున్నాం తెలియక అమాయకంగా కొత్త తరం యువకులంతా కూడా ఏదో క్యారియర్ మీద ఉన్నారు, చదువుల మీద ఉన్నారు, లేకుంటే సినిమాల మీద ఉన్నారు, లేకుంటే సినిమా హీరో హీరోయిన్లకు ఫ్లెక్సీలు కట్టి నినాదాలు ఇచ్చే దాని మీద ఉన్నారు అనుకుంటే తప్పది. దిశానిర్దేశం చేయగలిగేటువంటి జ్ఞాన సంపన్నులుగా ఉన్నారు విశ్వవిద్యాలయాల్లో ఇవాళ పిల్లలు. ఇవాళ వాళ్ళు సుమారు 22 భిన్నమైన విద్యార్థి సంఘాల వాళ్ళు, ఒక అధికార పార్టీకి సంబంధించిన విద్యార్థి సంఘం వదిలిపెడితే 22 భిన్నమైనటువంటి విద్యార్థి సంఘాల వాళ్ళు ఇవాళ ఏకగ్రీవంగా తీర్మానం చేసినారు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ. వీళ్ళందరూ కూడా జ్ఞానం లేని వాళ్ళేనా? ఏం కోరుకుంటుండే వాళ్ళు? ఈ దేశం మాదైతే, ఈ పాలకులు మా వాళ్ళైతే, ఈ భవిష్యత్తు మాదే అయితే, మరి మా భవిష్యత్తులో మా ఆలోచనలు ఎందుకు మీరు పరిగణలోకి తీసుకోరని ప్రశ్నిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవా దాన్ని? ఈ దేశ పౌరుల యొక్క, ఈ దేశ సంఘాల యొక్క, ఈ దేశం యొక్క రాజకీయ పార్టీల యొక్క, ఇప్పటికే సిపిఐ కావచ్చు, భారత రాష్ట్ర సమితి కావచ్చు, ఇతర కొన్ని పార్టీలు కావచ్చు విజ్ఞప్తి చేసినాయి. కాల్పుల విరమణను కేంద్ర ప్రభుత్వం ప్రకటించి చర్చలకు పిలువండి వాళ్ళని మావోయిస్టులను ప్రకటించినాయి, రిక్వెస్ట్ చేసినాయి, తీర్మానించినాయి. ఆలోచన చేస్తామన్న మాట కూడా అంటలేదు కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే లేదు?